దేవునికి ఏదన్నా మొక్కులు పెట్టుకుంటే ముడుపులు కడతాం, వడి బియ్యం పోస్తాం, షీరే సారెలు పెట్టి పండగలు చేస్తాం, ఆఖరికి తలనీలాలు కూడా అప్పచెప్తాం. కానీ గా తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఓ జాగల ఏకంగా తలకాయ పగిలిపోయేటట్లు కొబ్బరికాయలు కొడుతుర్రు భక్తులు. అగ్గో తలకాయల మీద కొబ్బరికాయలు కొట్టుడేంది, కొంపదీసి అక్కడ రాళ్ళు దొరకవా ఎట్లా అని అంటే గీ ముచ్చట చూస్తే గానీ అర్థం కాదు మీకు. ఓష్ని వీళ్ళ ఆచారం సల్లగుండా. ఎక్కడైనా కొబ్బరికాయలంటే ఏ రాయి మీదనో ఏ సలాకి మీదనో కొట్టంగా చూసినాం గాని వీళ్ళు మాత్రం వాళ్ళ నెత్తులు పగిలిపోయేటట్లు తలకాయల మీద కొట్టించుకుంటుర్రు. చూస్తుంటేనే గుండె డక్కుమంటుంది. అవి నెత్తులా లేకుంటే నాపరాల్లా? ఏ మరి దునియాల ఎక్కడలేని ఆచారం ఈడనే ఎందుకు అనంటే ముచ్చట్లకు జర్రంత లోతుగా పోవాలే. కరూర్ జిల్లా మెట్టు మహదానపురం అనే ఊళ్ళే 400 ఏళ్ల చరిత్రున్న అరుల్మిగు శ్రీ మహాలక్ష్మి అమ్మవారి గుడుందట. అయితే ప్రతేడు ఆడి మాసంలా భక్తులు 18 రోజులు దీక్ష పడతారట. ఆ దీక్ష ఎల్లిన 19వ రోజు నాడు గిట్ల గుడి ముంగట పబ్బతి పట్టి నెత్తుల మీద కొబ్బరికాయలు కొట్టించుకుంటారు. పెద్ద పూజారి ఎవళ్ళైతే ఉంటారో వాళ్ళు లైనెమ్మటి వస్తుంటే కడమ పూజారులు భక్తుల తలకాయ అటు ఇటు జరగకుండా పట్టుకుంటారు. భక్తులు రెండు చేతులతోని పబ్బతి పట్టి కూసుంటే హారతిచ్చిన కొబ్బరికాయను గిట్ల నెత్తి మీద ఫడేల్మని కొడతాడు. అంతే ఇక కొబ్బరికాయ రెండొంచెలు కావాలే. అయితే ఇంకో ముచ్చటేందంటే కొబ్బరికాయ పలిగితేనే మొక్కు తీరినట్లు. అందుకే ఎంత నొప్పి అనిపించినా సరే దేవుని మొక్కు అప్పచెప్పేటందుకు ప్రతేడు గీ నమూనాల చేస్తారట పూజలు. అట్లా ఈసారి 800 మంది భక్తులు నెత్తులు పగిలిపోయేటట్లు కొబ్బరికాయలు కొట్టించుకుర్రు. అందులో ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ ఉన్నారు. ఏదేమైనా మొక్కు తీరాలంటే మాడు పగలు కొట్టుకునుడు అనేది గిదేం ఆచారమో ఏమో. ఆయనతో ఒకళ్ళ నెత్తి పగిలి జీవిపోతే ఎట్లా అని అనుకుంటుర్రు గీ ముచ్చట చూసిన పబ్లిక్.